యేసుక్రీస్తు వారు. మరి ఆయన ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరిచినట్లు ప్రభు శక్తి ఆయనకుండెను అని రాయబడింది. మరి ఆయన బోధిస్తున్నప్పుడు, ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయన సమాజ మందిరాల్లో దేవుని మాటలు ప్రకటన చేస్తున్నప్పుడు దేవుని యొక్క శక్తి కలిగినటువంటి వాడు. ఆ సమయంలో లూకాసువార్త ఐదు పద్దెనిమిదిలో, ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనిషిని మంచం మీద మోసుకుని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరి గాని. అంటే మరి ఈ గ్రామము ఏ ఊరు అనంటే ఇది కపెర్నహూము అని గ్రంథాలు తెలియజేస్తున్న, చరిత్ర తెలియజేస్తున్నాయి. కపెర్నహూములో ఆయన ఒక ఇంట ఉన్నాడని తెలిసినప్పుడు అనేకులు ఆయన దగ్గరికి వచ్చినారు.